హాయ్ అండి, ఈరోజు మనము బొప్పాయి పచ్చడి చేద్దాము. ఇదిగోండి, పచ్చిగా ఉన్న ఒక బొప్పాయిని తీసుకున్నాను. పైన ఇదంతా తొక్కంతా ఉంటుంది కదండి, అది తీసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుందాము. పండుగ ఉన్నది బాగోదు, ఇట్లా పచ్చిగా ఉన్నది బాగుంటుంది. సన్నగా కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, అయిపోయింది, కట్ చేస్తాం. ఇప్పుడు ఇవన్నీ వాటర్లో పోసి శుభ్రం చేద్దాము. పాలు అవి ఉంటాయి కదా. ఇప్పుడు హోల్స్ ఉన్న ఒక బౌల్లోకి వేసుకుందాము.
దీనికి ఎక్కడ సుడుంది, అందుకనే ఏమైనా.
ఇదిగోండి, ఇప్పుడు మనము కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు వేయించుకుందాము. కొంచెం ఆవాలు కూడా వేయించుకుందాము. ఇప్పుడు వాటిని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ తాలింపు వేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఇదిగోండి, ఎల్లుల్లి 4 రెబ్బలు కచ్చపచ్చగా దంచుకుని దాంట్లో వేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు ఒక స్పూను శనగపప్పు తాలింపులు వేసుకుందాం. సాయిపప్పు ఒక స్పూన్ వేసుకుందాం. ఒక అర స్పూను ఆవాలు వేసుకుందాం.
ఒక అర స్పూను జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు 4 ఎండుమిర్చి వేసుకుందాం. కొంచెం కరివేపాకు, ఇవి కొంచెం బాగా వేగనిద్దాము. ఇప్పుడు దీనిలో ఒక స్పూను అల్లం పేస్ట్ వేసుకుందాము. అల్లం పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కొంచెం ఫ్రై చేద్దాము. వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాము. ఇదిగోండి, ఒక గిన్నె తడి లేకుండా శుభ్రంగా ఒక బౌల్ తీసుకుని కొంచెం వెడల్పుకున్నది దానిలో బొప్పాయి ముక్కలు కడిగి పెట్టాం కదా, అవి వేసుకుందాము. దీనిలో కారం వేసుకుందాం. ఒక 4 స్పూన్లు కారం వేసుకుందాం. ఇప్పుడు పసుపు వేసుకుందాం, ఒక అర స్పూను. ఇప్పుడు ఆవపిండి వేసుకుందాం 2 స్పూన్లు. ఇప్పుడు మెంతులు మిక్సీ పెట్టాం కదా, మెంతి పిండి అది వేసుకుందాం 1 స్పూను. ఇప్పుడు ధనియాల పౌడరు 1 స్పూను. ఇప్పుడు జీలకర్ర పౌడరు ఒక అర స్పూను. గళ్ళు ఉప్పు కాకుండా సాల్ట్ తీసుకోవాలి, ఒక 2 స్పూన్లు. ఇప్పుడు కొంచెం కలుపుదాము.
ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదా, అది చల్లారిపోయింది, దాన్ని కూడా కలుపుకుందాము. ఇప్పుడు దీనిలో ఒక 3 నిమ్మకాయలు రసం తీసుకున్నాము, నిమ్మరసం వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుదాము. ఆయిల్ వేసుకుందాం కొంచెం. ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుదాము. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఒక గంట ఆగితే ఆయిల్ పైకి వెళ్తుంది. ఇప్పుడు అట్లాగా ఉంటుంది. ఇదిగోండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. మనకు అందుబాటులో ఉండేవి కదా, సింపుల్గా చేసేసుకోవచ్చు. అందరూ సబ్స్క్రైబ్ చేయండి.